idtv మన ఉనికి మన వాణి. ఇంజినీరింగ్ ఫీజులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను ఫీజులు ఖరారు చేశారు. ఇందులో భాగంగా బీటెక్ తో పాటు ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ కళాశాలలకు సంబంధించి ఫీజులను ఖరారు చేస్తూ ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇంజనీరింగ్ కోర్సుల విషయానికొస్తే కాలేజీలు అత్యధికంగా ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల రూపాయల నుంచి ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల రూపాయల వరకు ఫీజులు వసూలు చేయొచ్చునని ఉత్తర్వుల్లో తెలిపారు. ఇక అత్యల్పంగా నలభై వేల రూపాయల చొప్పున నిర్ణయించారు. మొత్తం రెండు వందల పది బీటెక్ కాలేజీలతో పాటు రెండు ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన ఫీజుల వివరాలను తెలిపారు. లక్ష రూపాయలకు పైగా ఫీజులు నిర్ణయించిన కాలేజీలు ఎనిమిది కాలేజీలు ఉండగా నలభై వేల రూపాయలు ఫీజులున్న కాలేజీలు నూట పద్నాలుగు ఉన్నాయి. ఇక రెండు ఆర్కిటెక్చర్ కళాశాలలకు ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున ఫీజును ఖరారు చేశారు. ట్యూషన్ ఫీజుతో పాటు ఐడెంటిటీ కార్డు, మెడికల్ ఖర్చులు, స్పోర్ట్స్, కల్చరల్ ఈవెంట్స్ వంటి ఖర్చులన్నీ ఇందులోకే వస్తాయని తెలిపారు. Hostel, travel, mess registration, refundable ఫీజులు ఇందులోకి రావు. ఆ ఖర్చులు కాలేజీలు నిర్ణయించిన విధంగా అదనంగా ఉంటాయి. నిర్ణయించిన ఫీజులకు అదనంగా కాంపిటీషన్, డొనేషన్లు తదితరుల పేరుతో వసూలు చేయకూడదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అలా చేస్తే చట్టపరంగా జరిమానా విధించడంతో పాటు న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపింది. ఇక పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్లపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పునకు అనుగుణంగా ఫీజులుంటాయని ఉత్తర్వుల్లో ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో అత్యధిక ఫీజులు నిర్ణయించిన కాలేజీల్లో గుంటూరులోని ఆర్వీఆర్ అండ్ జేసీ, విశాఖలోని గాయత్రి విద్యా పరిషత్ విద్యా సంస్థలు, విజయవాడలోని ప్రసాద్ వి పోట్లూరి సిద్ధార్థ, విఆర్ సిద్ధార్థ, భీమవరంలోని S R K R Sri Vishnu engineering college for women కళాశాలలకు ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల చొప్పున ఫీజులు ఉన్నాయి. ఇక విష్ణు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షలుగా ఖరారు చేశారు. విశాఖలోని G V V college for degree P G కాలేజీకి తొంభై రెండు వేల నాలుగు వందల రూపాయలు, పెద్దాపురంలోని ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల ఫీజు తొంభై మూడు వేల ఏడు వందల రూపాయలుగా నిర్ణయించారు.